బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసింధుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఏది ఘోరమైన పాపం అంటే ఇస్లాంలో ఏది అతిపెద్ద పాపం? ఈరోజు మనం చాలామంది అనేక రకాలైన విషయాలను గమనిస్తున్నాము, కానీ ఏది పొరపాటు ఏది పొరపాటు కాదు అనే విషయాలను గమనించుకోవడం లేదు. విశ్వాసి తన కంటికి నలకపడినంత దానిలో కూడా పాపాన్ని చేస్తున్నానన్న ఫీలింగ్ కూడా ఈ కాలంలో కలగడం లేదు. కానీ ఇవి చాలా పెద్ద పాపాలు. ఈ పాపాలను మనం ఒడిగడితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖయామత్ రోజున మనల్ని పట్టుకుంటాడనే విషయం మనలో ఉండాలి. ప్రతి ఒక్కరికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా భయభక్తులతో జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇక హదీస్ విషయానికి వస్తే హజ్రత్ అబ్దుల్ బిన్ మసూద్ రదియల్లాహు అన్హు కథనం, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక వ్యక్తి ఏ పాపం అల్లాహ్ వద్ద అన్నిటికంటే పెద్ద పాపము అని ప్రశ్నించారు. దానికి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానమిస్తూ, నిన్ను సృష్టించిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు సాటి కల్పించడం అని అన్నారు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్ సూరా అన్నిసాలో కూడా తెలియజేయడం జరిగింది, నేను క్షమించరాని పాపం అని ఉంటే అది షిర్కు మాత్రమే. ఇదే చాలా అతిపెద్ద పెద్ద పాపంగా పరిగణించబడుతుంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు సృష్టికర్త అయిన తర్వాత కూడా మనం ఇతరులకు అల్లాహకు ఇవ్వాల్సిన ఘనతను ఇవ్వడము, మర్యాదను ఇవ్వడము మరియు వేడుకోవడం, ఇటువంటి పాపాలు చేయడము పెద్ద పాపం. ఇది అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర క్షమార్హం కాదు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ఇక హదీస్కి వస్తే ఆ వ్యక్తి మళ్ళీ ఆ తర్వాత ఏది పెద్ద పాపము అని అడిగారు. దానికి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానం ఇస్తూ, నీతో పాటు నీ సంతానం తింటుందని వారిని చంపడం అని అన్నారు. నీతో పాటు నీ సంతానం తింటుందని అంటే బిడ్డలు ఎక్కువ కలిగి ఉంటే నేను వారిని పోషించలేను, నాకు అంత స్తోమత లేదు, నేను వారికి ఆలనా పాలన మరియు తిండి ఇవన్నీ కూడా నేను తినిపించలేను, అందువల్ల నేను ఈ యొక్క బిడ్డని చంపేస్తున్నానని అబార్షన్ చేసి చంపేస్తున్నాం కదా, ఇది కూడా పెద్ద పాపంలోనికి వస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్ సూరా బనీ ఇజ్రాయేల్లో తెలియజేస్తున్నాడు, మీ సంతానాన్ని హత్య చేయకండి, మేము మీకు తినిపిస్తాము వారికి తినిపిస్తాము. రిజ్కు ఇచ్చేవాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. ప్రతి ఒక్క ప్రాణికి దానికి ఎంత ఇవ్వాలన్నది అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిర్ణయించి పెడతాడనే విషయం మనం మర్చిపోతున్నాం. నా వల్ల కాదు అని చెప్పేసి చంపేయడం జరుగుతుంది. ఇద్దరు పిల్లలు ఒక పిల్లలే చాలు అనుకుని మనకు మనము సొంతంగా నిర్ణయాలు తీసేసుకొని సంతానాన్ని హతమారుస్తున్నాం. ఇది కూడా పెద్ద పాపంగా పరిగణించబడుతుంది.
ఆ వ్యక్తి మళ్ళీ ఏ పాపం తర్వాత పెద్దది అని అడిగినప్పుడు దానికి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు, నీవు నీ పొరుగువాడి భార్యతో వ్యభిచారం చేయడం. అస్తగ్ఫిరుల్లాహ్, అల్లాహు అక్బర్. ఇది కూడా చాలా పెద్ద పాపం. ఈరోజు వ్యభిచారం అనేది సర్వసాధారణమైపోతుంది. ఖయామత్కు ఇది ఒక సూచన కూడా. వ్యభిచారం సర్వసాధారణమైపోతుంది. ఇలాంటి పాపాలకు కూడా మనము ఒడిగట్టకూడదు. అల్లా అల్లా సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో ఈ విషయాన్ని గురించి ఇలా చెప్పడం కూడా జరిగింది. ఎవరైతే అల్లాతో పాటు ఇతర దైవాలను వేడుకుంటారో, అంటే ఆరాధిస్తారో, మరియు అల్లా నిషేధించిన ఏ ప్రాణిని కూడా న్యాయంగా న్యాయానికి తప్ప చంపరు. అంటే ఎవరైతే ఇస్లాంకి వ్యతిరేకంగా నడుము బిగించి ఇస్లాంని అంతమొందించడానికి ఏదైతే యుద్ధాన్ని ప్రకటించి చేసినప్పుడు అప్పుడు వారిని ఎదుర్కోవడం ధర్మసమ్మతమే. కానీ అలా కాకుండా ఊరికనే ఎవరైనా సరే చంపేస్తే అది పాపం అవుతుంది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అల్లా సుబ్హానహు వతఆలా ఈ విషయాన్ని సూరా ఫుర్ఖాన్లో అరవై ఎనిమిదో ఆయతులో తెలియచేయడం జరిగింది. ఈ హదీస్కి ఆధారం sahih బుఖారీ మరియు sahih ముస్లిం. విన్నాం కదా. ఇన్షాల్లా ఘోరమైన పాపాలకు మనం దూరంగా ఉందాం, అతిపెద్ద పాపాలకు మనం దూరంగా ఉందాం, చిన్న చితక పాపాలకు కూడా దూరంగా ఉండి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసాదించిన దివ్య ఖురాన్ మరియు ఆయనకు అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా తెలియజేసిన విషయాలను, చేసి చూపిన విషయాలను ఏదైతే ప్రవక్త మరియు అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిషేధించారో దాని జోలికి మనము వెళ్ళకూడదు. ఒకవేళ ఈ కార్యాలు చేసి ఉంటే అల్లాహ్ అందు పశ్చాత్తాపం చెందాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అందు అత్యధికంగా రోదిస్తూ నిర్మలమైన మనసుతో నేను ఈ కార్యాలకు తలపెట్టను, చేసిన తప్పుకు నన్ను క్షమించు, ఖయామత్ రోజున నన్ను పట్టుకోకు అల్లా అని చెప్పి మనము అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర క్షమాపణ అడగాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సత్యసంధులుగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా పాప క్షమాపణ ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీసు ప్రకారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్. తప్పకుండా ఈ వీడియోని ఇతరులకు షేర్ చేసి వారికి కూడా ధార్మిక విషయాలపైన అవగాహన కలిగించండి. జజాకల్లాహ్ ఖైర్.